రేపు శనివారం రోజున మర్చిపోకుండా పచ్చిపాలతో ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఆయన యొక్క అనుగ్రహంతో మీకు కావలసినంత సంపద మీ సొంతమవుతుంది. అలానే కాకుండా అనారోగ్య సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే కనుకనండి, ఇలా పాలతో ఈ పరిహారం అనేది తప్పకుండా ఆచరించి చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుక శనివారం కనుక మనము పాలతో పరిహారం చేసుకుంటూ కొన్ని నియమాలను కనుక ఆచరించుకున్నట్టయితే అండి, మనకు శని బాధలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. శని బాధలు అనేవి లేకుండా జీవితంలో శని అనేది రాకుండా, అలానే కాకుండా మనని పట్టి పీడిస్తున్న శని కూడా ఉంటూ ఉంటుంది కదా, దాని నుంచి కూడా మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. అలానే ఏంటంటే శనివారం రోజు మీరేంటంటే కనుకనండి, పాలుంటాయి కదా, అందరిండల్లో పాలుంటాయి. పచ్చి పాలు కావచ్చు, కాచి చల్లార్చిన పాలు కావచ్చు, ఏవైనా పర్వాలేదు, ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఈ పాల వల్ల మనకి ఏంటంటే కనుకనండి, మన ఇంట్లో చాలా వరకు కూడా ఇబ్బంది అనేది తగ్గుతుంది. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే పూజ గదిలో ఈ పరిహారం చేయటం వల్ల మనకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మనకేంటంటే ఇలా మీరు పాలను తీసుకుంటారు కదా, ఒక స్పూన్ అన్ని పాలను తీసుకోండి. అందులో వచ్చేసి కొంచెం అంతా కర్పూరం పొడి ఉంటుంది కదండి, అందరి ఇళ్లలో పచ్చకర్పూరం ఉంటుంది. పచ్చకర్పూరం లేకపోతే నార్మల్ కర్పూరం పొడి అయినా సరే తీసుకోండి, కొద్దిగంత తీసుకోండి, చిటికెడంత తీసుకోండి. ఒక స్పూన్ అన్ని పాలను తీసుకోండి, టీ స్పూన్ పాలు అయితే సరిపోతాయి. ఆ పాలల్లో ఈ పచ్చకర్పూరం పొడి ఉంటుంది కదా, దాన్ని ఏంటంటే కనుక కలపండి. కలిపిన తర్వాత మన ఇంటి గుమ్మం ఉంటుంది కదండి, ఆ గుమ్మం దగ్గర ఏంటంటే కుడివైపున రెండు చుక్కలు, ఎడమవైపున అంటే రెండు చుక్కలు, ఇలా ఏంటంటే ఆ పాలను చక్కగా అంటే పోసేయండి. అంటే రెండు చుక్కలు అక్కడ చల్లండి, రెండు చుక్కలు ఇక్కడ చల్లండి. చల్లడం అంటే ఒకటే చోట రెండు రెండు చుక్కలు పోసేయండి మీ చేతితో. అలా పోయడం వల్ల ఏమవుతుందంటే కనుకనండి, స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీనారాయణలు మన ఇంటికి రావటం, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం, అలానే కాకుండా స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా కలగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఈ పరిహారం అయితే తప్పకుండా శనివారం పూట ఆచరించండి. ఉదయం మనం ఏంటంటే దీపారాధన చేసుకునేటప్పుడు ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. గుమ్మం దగ్గర ఎలాగో శనివారం పుష్పాలను పెట్టుకోవడం, కొంతమంది గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఆ ఏడుకొండల వారిని పూజించుకోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలా చేసే ముందే మనం గుమ్మం దగ్గర ఇలా చేసేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడగలుగుతాం అనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, మనకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. పదే పదే అనారోగ్య సమస్యలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఆ అనారోగ్య సమస్య అనేది అస్సలు పోనే పోదు కదా, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. చాలా బాధ కలుగుతుంది. అది చిన్న అనారోగ్యం కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ అనారోగ్య సమస్య అనేది ఏంటంటే కనుక మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. అలాంటి అనారోగ్య సమస్య నుంచి మీరు బయటపడాలన్నా, అలానే కాకుండా చిన్న చిన్న అనారోగ్య సమస్యలండి, ఏదైనా సరే చీటికి మాటికి మీకు కడుపు అంటే నొప్పి లేవటం, అలానే కాకుండా కాళ్ళు చేతులు బాగా లాగటం, ఉన్నట్టుండి కళ్ళు తిరగటం, అలానే కాకుండా ఏంటంటే కనుక హాస్పిటల్కి వెళ్ళినా కానీ తగ్గటం లేదు, ఇవన్నీ కూడా చిన్న చిన్నవే. కానీ ఎందుకు వీటికి అంటే పరిష్కారం అనేది మాకు ఆ భగవంతుడు కూడా అంటే చూయించటం లేదు అని మనం బాధపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇవేంటంటే కాచి చల్లార్చిన ఒక గ్లాసు పాలను తీసుకోండి, ఎంగిలి చెయ్యకూడదు. ఈ పాలు ఖచ్చితంగా ఏంటంటే మనము అంటే ప్యాకెట్ నుంచి తెచ్చుకున్నప్పుడే అందులో నుంచి మీరు ఎలా తెచ్చుకున్నా సరేనండి, ప్యాకెట్ పాలు కావచ్చు, లేదంటే గేదె నుంచి మనం పాలు తెచ్చుకుంటాం కదా అలా కూడా కావచ్చు. గాజు గ్లాసులో నిండుగా కాకపోయినా సగ భాగానికైనా సరే గాజు గ్లాసులో మాత్రమే తీసుకోండి. లేదంటే మీ దగ్గర ఒకవేళ వెండి గ్లాస్ ఉంటే అందులో కూడా తీసుకోవచ్చు. లేకపోతే నార్మల్గా వెండి గిన్నె కూడా ఉంటూ ఉంటుంది కదా, అందులోనైనా సరే తీసుకోండి. ఏది లేదనుకునే వారైతే గాజు గ్లాసులో సగ భాగానికి పాలను తీసుకోండి. ఇలా పాలను తీసుకుని పరిహారం చేస్తే అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అనారోగ్యం అనేది మన దరిదాపుల్లోకి కూడా రాదు. ఎందుకంటేనండి ఏదైనా సరే మనపై ఏదైనా చెడు ప్రయోగం జరిగితే జరిగిన తర్వాత చెడు అంటే ప్రయోగం వల్ల ఏంటంటే కొన్ని ఇబ్బందులు అనేవి మనకు అంటే వస్తూ ఉంటాయన్నమాట. అవి ఏ ఇబ్బందులు అంటే కనుక అది ఏదో ఒక రకంగా మనని ఇబ్బంది అంటే మనకు చాలా వరకు కూడా మన చెడు ప్రయోగం మన మీద జరిగితే ఎక్కువగా కడుపు నొప్పి లేస్తూ ఉంటుందండి. బాగా అంటే పొట్టలో నొప్పి వస్తూ ఉంటుందన్నమాట. ఆ నొప్పిని తగ్గించుకోవటానికి, లేదంటే ఆడవాళ్ళలో వచ్చే ఏదైనా సరే పర్సనల్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా ఆడవాళ్ళకు కొన్ని అంటే సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద పరిహారాలకు కాకుండా అంటే పెద్ద పెద్ద వ్యాధులకు కాకుండా చిన్న చిన్న జబ్బులు అంటే నార్మల్గా చిన్న చిన్నవి ఇవి కంటిన్యూగా పదిహేను రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ పాల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఒక గ్లాస్లో మీరు సగభాగానికి లేదంటే మూడు అంటే వంతుల పాలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో వచ్చేసి ఏంటంటే కనుక కొంచెమంతా చిట్టికడి కంటే కూడా తక్కువగా అంటే పచ్చకర్పూరం పొడి, అందులో ఒక రెండు మూడు సోంపు గింజలు ఉంటాయి కదండి, అవి వేసేసి స్వామివారికి దీపం పెట్టిన తర్వాత చక్కగా హారతి ఇచ్చిన తర్వాత అంటే ముందుగానే మనము అంటే నైవేద్యంగా అన్ని కూడా సమర్పిస్తాం కదండి, అంటే నైవేద్యాలు పెట్టుకుంటూ ఉంటాం కదా. కొంతమంది ఏంటంటే ఇష్టమైనవన్నీ కూడా చేసి పెట్టుకుంటారు, ఎవరి ఇష్టాన్ని బట్టి వారు చేసుకుంటారు. ఎవరికి ఇష్టం లేకపోతే చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తారు. పంచదారను కూడా ఈరోజు ఏంటంటే స్వామివారికి పెడుతూ ఉంటారు కదా. అలా పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఒక ఐదు తులసి దళాలు, అలానే కాకుండా చిన్న బెల్లం ముక్క, ఒక దీపారాధన, అలాగే అగరబత్తులను వెలిగించుకొని ఈ పాలను స్వామివారి పటం ముందు పెట్టుకొని మీకు ఏదైతే అనారోగ్య సమస్య ఉందో, ఏదైతే అనారోగ్య సమస్య వచ్చి పదే పదే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేస్తుందో ఆ సమస్య తీరాలనేసి మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకొని ఈ పాలని ఏంటంటే స్వామివారి పటం ముందు పెట్టుకోండి. అలా కనుక పెట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అనారోగ్య సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. అనారోగ్యం అనేది దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ చెప్పడం జరుగుతుంది, చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. ఆ అనారోగ్య సమస్య అనేది మీ దగ్గరికి అసలు రానే రాదండి. ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుందంటే కనుక ఈ పరిహారం చాలా అద్భుత అంటే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే కనుక ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మీరు గుర్తుపెట్టుకోండి, ఇంట్లో అంటే ఇప్పుడు మాకు ఇద్దరికి అనారోగ్య సమస్య వస్తుంది, ఇద్దరిని తీసుకోవచ్చా అండి అంటే కనుక ఇద్దరు తాగవచ్చు, ముగ్గురు కూడా తాగవచ్చు. కానీ అనారోగ్యం లేని వారికి మాత్రం పెట్టకండి. ఎవరికైతే అనారోగ్యం ఉంటుందో, ఎవరికైతే అంటే ఇలా మనం చెప్పుకున్న ఇబ్బందులు చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి చిన్న చిన్న ఇబ్బందికి ఏంటంటే కనుక మీరు తీసుకోవచ్చు. ఈ పాలని అలా స్వామివారి పటం ముందు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక అవి పరమ పవిత్రంగా మారుతాయి, అవి చాలా శక్తివంతంగా మారుతాయి. అలా మారిన పాలని మనం స్వీకరించడం వల్ల ప్రసాదంలాగా మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఆ పాలని మీ ఇంట్లో ఇద్దరు కానీ ముగ్గురు కానీ తాగేయండి. కానీ ఎవరికైతే ఇబ్బంది ఉంటుందో వారు మాత్రమే తాగండి. ఒకవేళ మీకు ఇబ్బంది లేకపోతే అవి మాత్రం మీరు అసలు తాగకండి. ఎందుకంటే మనకు చెడైతే ఏం జరగదండి, కాకపోతే ఇలా అనారోగ్యం గురించి కదా మనం పెట్టుకున్నాం, అలాంటి అనారోగ్యం తగ్గాలని మనం పెట్టాం కాబట్టి అనారోగ్యం ఉన్నవారు మాత్రమే తాగేయండి, సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే అందులో ఒక రెండు లేదా ఐదు సోంపు గింజలు, చిటికెడు కంటే కూడా తక్కువగా మనం కర్పూరం పొడి వేసుకుంటాం. అలా వేసేసుకుని పెట్టుకోవడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా వరకు కూడా మనము అద్భుతాలను చూడగలుగుతాము. ఆ పాలు ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి స్వామివారు నివేదన చేసేసుకొని వాటికి కావలసినంత శక్తి ప్రసాదిస్తాడనమాట. అలా ప్రసాదించిన ఆ శక్తితో మనకేంటంటే చక్కటి ఏనుగంత బలం వస్తుంది. అలానే కాకుండా మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతాం. స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుందన్నమాట. అలాగే కాకుండా లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం ముఖ్యంగా అండి మనకు కలగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరేనండి ఈ పరిహారం అయితే తప్పక ఆచరించండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇది తప్పనిసరిగా ఆచరించవలసిన పరిహారం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. శనివారం పూట ఇలా మీరు ప్రయత్నించండి, ఒకటికి రెండు సార్లు చేసుకోండి, ఆ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలా సమస్యల్ని తొలగించుకోవటానికి ఈ పరిహారాలు చక్కగా ఉపయోగపడతాయి. గుమ్మం దగ్గర చల్లటం వల్ల ఏంటంటే లక్ష్మీనారాయణ మన ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత సంపద మన సొంతం చేస్తారు. రెండోది, పాలతో ఇలా చేయటం వల్ల మనకు అనారోగ్య సమస్య అనేది తొలగిపోతుంది. ఇక మనం ఏంటంటే కనుక ఈరోజు చాలామందికి కూడా ఏంటంటే శని బాధలు ఉంటాయి. శని వల్ల చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ నియమాలను ఖచ్చితంగా శనివారం పూట ఆచరించాలని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. ముందుగా మనం ఏంటంటే కనుకనండి అన్నం తింటాం కదా, తినేటప్పుడు మన ఇంటికి శనివారం రోజు కావచ్చు, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కాకి వచ్చిందనుకోండి శనిచ్చరాయ నమః మనసులో అనుకోండి. అలా అనుకోవడం వల్ల శని బాధ అనేది మనకు ఉండదనమాట. మనకు ఒకవేళ శని ఇబ్బంది పెడుతున్నా, శని చాలా వరకు కూడా శనిని మనం తిడతాం, కానీ శనిని అసలు తిట్టకండి. శనిదేవుడు చాలా మంచివాడనమాట. శనిని ఎవరైతే ఇష్టంగా ఆరాధిస్తారో, శనిదేవుడిని తిట్టకుండా చక్కగా శనిదేవుడికి శనివారం నమస్కారం చేస్తారో వారికి మంచి జరుగుతుంది. శని అనేది వారి జీవితంలో నుంచి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా మీరేంటంటే శనివారం రోజున కాకి అంటే కనబడ్డా మీరు, అలాగే కాకుండా మీరు అన్నం తినేటప్పుడు మీ ఇంటి ముందు కాకి వచ్చినా, లేదంటే మీరు అన్నం తినేటప్పుడు ఒక ముద్దని తీసి కాకికి పెట్టి ఓం శనిచ్చరాయ నమః అనుకున్నా, లేదంటే కాకి కనబడ్డా నమస్కారం చెప్పుకుని ఓం శనిచ్చరాయ నమః అనుకున్నా తప్పనిసరిగా మీరైతే మార్పుని చూడగలుగుతారు. శనిదేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఆ శని వల్ల కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆ శని వల్ల కూడా తీరని అంటే బాధలు కలుగుతాయి. అలానే కాకుండా వాటి ఆ శని వల్ల కూడా మనకేంటంటే ధనము ధాన్యము ఎక్కువగా లేకుండా పోతూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. కాబట్టి ఈ విధంగా అయితే ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక శనివారం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క నియమాలను తప్పకుండా ఆచరించాలి. మానవ జీవితంలో అధికంగా కష్టాలను అనుభవిస్తున్నాం, అలానే కాకుండా ఆ స్వామివారి అనుగ్రహం మాకు లేదు, అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఎంత చేసినా కానీ మా జీవితాలు ఇంతే, ఎన్నో పరిహారాలు చేసేసి మేము అలసిపోయాము, మాకైతే కష్టాలు మాత్రం తీరటం లేదు, బాధ మాత్రం ఇలాగే ఉండిపోయింది అనుకునేవారు శనివారం రోజున కోతులు కనిపిస్తే బెల్లంతో కూడిన ఆహారం కావచ్చు, లేదంటే అరటి పళ్ళను కావచ్చు పెట్టండి. అలా కనుక పెట్టుకున్నట్టయితే జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాల నుంచి సమస్యల నుంచి బయటపడతాము. అలానే కాకుండా ఏంటంటే కోతులు అంటే చాలా పవిత్రమైనవిగా భావిస్తూ ఉంటారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ కోతులు కనిపించినప్పుడు మనసులో ఏదైనా సరే కోరిక కోరుకుని వాటికి అరటిపళ్ళు కానీ బెల్లంతో కూడిన ఆహారం కానీ పెట్టడం వల్ల ఏంటంటే ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందని కూడా కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలానైనా సరే మీరు ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున నల్ల నువ్వులను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి తెచ్చుకోకండి. అలానే కాకుండా శని బాధ తొలగిపోవాలనేసి ఒక పదకొండు రూపాయలైనా సరే దానం చెయ్యండి. కిలోంబావు నల్ల నువ్వులను కొని కూడా మనం దానం చేయడం వల్ల కూడా శని బాధ తొలగిపోతుంది. అలానే మనకు స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో మనం ఎల్లప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉండటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శనివారం రోజున ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పాల పరిహారం కనుక చేసుకున్నట్టయితే మీ అంత అదృష్టవంతులైతే ఇక ఎవరు ఉండరని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. ఆ స్వామివారి అనుగ్రహంతో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా సులభంగా కలుగుతుంది. మీ సుడి ఇక తిరిగిపోతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ పాల పరిహారం అనేది ఏంటంటే ఒకటికి రెండు మూడు శనివారాలు అయితే ఖచ్చితంగా చేయాలని మనకి ఏంటంటే కనుక శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా అయితే మీరు ప్రయత్నించండి. చాలా వరకు కూడా అండి అద్భుతము. అలానే కాకుండా ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఐశ్వర్యము కలుగుతుంది, అనారోగ్య సమస్య అనేది దూరం అయిపోతుంది, చాలా చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట.